హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి కావ్య గురించి కొన్ని న్యూస్లో వైరల్ అయిపోతున్న వెంటనే చూసేద్దాం. యాక్చువల్గా కావ్య వచ్చేసి ఇప్పుడు రీసెంట్గా ఒక గేమ్ షోకి రాబోతుందన్నమాట. ఆ గేమ్ షో మనకు తెలిసిందే, సర్కార్ అని చెప్పి సుడిగాలి సుధీర్తుంది కదా, దానికి రాబోతుంది. యాక్చువల్గా ఇప్పుడు చూస్తున్నారు కదా, శ్రీముఖి వచ్చేసి ఇప్పుడు కిలాడి బాయ్స్, కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అని చెప్పి ఒక గేమ్ షో ఉంది కదా, దానిలో వచ్చేసి కిలాడి గర్ల్స్ ఈసారి విన్ అయ్యారు కదా, దానికి సంబంధించి వాళ్ళు విన్ అయినందుకు స్పెషల్గా వాళ్ళని కిలాడి గర్ల్స్ని పిలిచారనమాట. అంటే వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడానికి అని చెప్పి కిలాడి గర్ల్స్ని పిలిచారు. సో వాళ్ళు చేసిన రచ్చ అయితే మామూలుగా లేదు. దేవ్ జానీ కావచ్చు, తేజస్విని తేజు కావచ్చు, వీళ్ళందరూ ఇంకా ఎవరెవరున్నారు వాళ్ళందరూ అసలు మామూలుగా రచ్చ రచ్చ చేయలేదనమాట. వీళ్ళందరూ ఇప్పుడు ఎవరిని పిలుద్దాం అంటే కిలాడి గర్ల్స్ కదా వీళ్ళు, కిరాక్ బాయ్స్లో ఎవరిని పిలుద్దామంటే కొంతమంది ఇమాన్యుల్ని పిలుద్దామా, మంచి కామెడీ టైమింగ్ ఉంటుంది అని చెప్పి అంటాం. అట్లా అందరూ వస్తారన్నమాట. కిరాక్ బాయ్స్ కూడా వస్తారు. కిరాక్ బాయ్స్ వచ్చినప్పుడు అసలు హంగామా మామూలుగా లేదు. ఇక్కడ
వచ్చినప్పుడు అరవటంగానే శ్రీ సత్య కావచ్చు, దేవ్ జాని, తేజ ఇట్లా వీళ్ళందరూ అసలు మామూలుగా రచ్చ రచ్చ చేయలేదన్నమాట. ఇప్పుడు కిరాక్ బాయ్స్ వాళ్ళందరూ వచ్చినప్పుడు పృథ్వీ వచ్చాడు, నిఖిల్ వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. అసలు ఈసారి ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండేట్టు మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రిలీజ్ అయిన ప్రోమోనే అసలు చాలా వ్యూవర్షిప్ కూడా వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలిసిందే కదా. దాంతోపాటు ఇప్పుడు కుకింగ్ షో కూడా ఒకటి వస్తుంది కదా, దానిలో కూడా అది కూడా చాలా బాగుంది. ఇప్పుడు దానికి సంబంధించిన వీడియో ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ పెడితే దానికి సంబంధించిన రివ్యూ కూడా పెడతాను. సో నిఖిల్ వచ్చేసి ఆల్రెడీ చెప్పాను కదా, ఇంకొక ఇంటర్వ్యూ రాబోతుంది నిఖిల్ది త్వరలో. అంటే దానిలో ఏమేమి చెప్తాడో చూడాలి, ఇప్పటివరకు చెప్పిన వాటికి భిన్నంగా ఏమైనా చెప్తాడని చూడాలి. ప్లస్ కావ్య గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది, అదేంటంటే కావ్య కొంచెం మనసు మార్చుకుందా అని.